హాయ్ ఫ్రెండ్స్, విశాఖపట్నంలో అయితే ఉన్నాను. విశాఖపట్నం హైదరాబాద్ నుంచి విశాఖపట్నం లోడ్ అయితే వేసుకొచ్చాను. మెడిసిన్స్ అన్లోడ్ అయింది. అన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ వర్షం ఫుల్ పడుతుంది. విశాఖపట్నం ఎన్ఐడి జంక్షన్లో అయితే వచ్చాను టిఫిన్ చేద్దామని. ఇక్కడైతే వర్షం ఫుల్ పడుతుంది. ఏ స- సోమవారం, మంగళవారం, బుధవారం త్రీ డేస్ అయితే వర్షం ఫుల్ పడుతుంది. ఇరవై తొమ్మిది తారీఖు వరకు అయితే వర్షం ఫుల్ ఉందంట చెప్తున్నారు. జనాలు కూడా హోటల్ కూడా తీయట్లేరు. కొంతమంది అయితే బయటికి అయితే రావట్లేరు. అందుకబట్టి సో గాయస్, నేనైతే బండ్ల వంట చేస్తున్నాను. స్టవ్ గిన్నెలు అన్నీ నా బండ్లోనే ఉంటుంది. సామాన్ తీసుకుందామంటే ఇక్కడ అయితే కూరగాయలు కానీ బియ్యం రైస్ ఏదైనా తీసుకుందామంటే షాప్ అయితే లేదు, బంద్ ఉంది. తర్వాత అయితే తీసుకొస్తా అని అనుకుంటున్నాను. పది గంటలకు ఎవరైనా తీస్తారేమో అని. సో గైస్, స్టవ్ వంట సామాన్ నా బండ్లో అయితే రెడీ చేసుకున్నాను. ఇవి స్టవ్, ఆ గిన్నెలు అవైతే టూల్ బాక్స్లోకి వెళ్ళి తీసుకొచ్చి క్యాబిన్లో అయితే పెట్టిన. తర్వాత వర్షం ఫుల్ పడుతుంది, బయటికి వెళ్ళి తీసుకొద్దామంటే ఇప్పుడైతే తీసుకొస్తున్నాను. అగో రైస్, ఆయిల్ ఆయిల్ కూరగాయలు అన్నీ తీసుకొచ్చి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వర్షం అయితే ఫుల్ ఉంది, దిగడానికి అవకాశం లేదు. త్రీ డేస్ సోమవారం, మంగళవారం, బుధవారం వర్షం అయితే ఫుల్ ఉంది. కాబట్టి నేనైతే బండ్లోనే ఇక వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి, చూపిస్తున్నాను. ఎటు చూసినా వర్షం ఫుల్. గాలి అయితే అంత లేదు కానీ వర్షం అయితే ఫుల్ ఉంది. విశాఖపట్నం ఎన్ఐడి జంక్షన్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మా బండి పార్కింగ్ చేస్తున్నాను. పార్కింగ్ పాయింట్లోనే అక్కడ అన్లోడ్ చేసిన తర్వాత అక్కడే ఉన్నాను. అక్కడే ఎక్కడే వెళ్ళట్లేను. ఇక్కడ నుంచి ఇక లోడ్ అయిన తర్వాతనే వెళ్దాం అనుకుంటున్నా కానీ లోడింగ్ అయితే లేదు. వర్షాకాలంలో ఫోన్ అయితే ఎవరు లిఫ్ట్ చేస్తలేరు కస్టమర్లు. కాబట్టి నేనైతే ఇక్కడ షాప్కి వెళ్ళి, కిరాణా షాప్కి వెళ్ళి లెవెన్ ఓ క్లాక్లో వెళ్ళి మార్కెట్కి వెళ్ళి బియ్యము, రైస్ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ సెంటర్కి అయితే వచ్చానన్నమాట. వర్షం ఎలా ఉందని చూడండి. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇప్పుడు కొంచెం తగ్గింది. పదిహేను నిమిషాలు వస్తుంది, పదిహేను నిమిషాలు ఆగిపోతుంది, పదిహేను నిమిషాలు వస్తుంది, పదిహేను నిమిషాలు ఆగిపోతుంది వర్షం. సో గైస్, కరెంట్ పోల్ దగ్గర లేదంటే ఎక్కడైనా జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడికైనా వెళ్ళేటోళ్ళు, వైజాగ్ వచ్చేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఫ్రెండ్స్. గైస్, బండి డ్రైవర్ అన్నలు మీకే చెప్తున్నాను, పట్టా మాత్రం మంచిగా ఉండాలి. పట్టా మంచిగా ఉంటేనే పట్ట మంచిగా ఉంటేనే లోడ్ ఎత్తుకోరి, లేదంటే లోడ్ ఎత్తుకోకండి. పట్ట మాత్రం మంచిగా ఉండాలి. పట్ట మంచి నీట్గా కట్టుకోవాలి, వర్షం లేకు దిగకుండా. లేదంటే మెడత మెటీరియల్ తడిసిపోతుంది. తడిసిపోతే కస్టమర్ మనకు డబ్బులు ఇయ్యడు. కా కాబట్టి ముందు జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. ఇక నా పరిస్థితి అయితే ఇలాగ ఉంది. ఇప్పుడు నా బండి అయితే అన్లోడ్ అయిన తర్వాత అయితే ఇక్కడ మార్కెట్కి వచ్చాను. మార్కెట్ వచ్చి ఇక్కడ సామాన్ అయితే తీసుకొని ఇక బండ్లు అయితే పెట్టాను. ఇక స్టవ్ అంటించాను. బియ్యం రైస్ పెట్టేసి, పొయ్యి మీద రైస్ పెట్టేసి కూరగాయలు అన్నీ కట్ చేసుకుంటా ఇక వీడియోలు అయితే చేయగలుగుతున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే గట్టిగానే ఉంది. రేపటి వరకు అయితే రేట్ వర్షం అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్స్. మీరై మీరైతే ఏదైనా హోటల్ గిట్లా ఉంటే వంట చేసుకోండి, లేదంటే మీ ఇష్టం చూడండి. కాకపోతే నేను ఇప్పుడు నాకు ఇక్కడ అవకాశం లేదు కాబట్టి నేనైతే నాకు బండిలో సామాన్లు ఉన్నాయి కాబట్టి నేను వంట చేసుకుంటున్నాను. ఎగ్గు కూర అయితే తీసుకొచ్చాను. గుడ్డు, టమాటాలు అవన్నీ సామాను కిరాణా స్టోర్కి వెళ్ళి సామాన్ తీసుకొచ్చి బండ్లు అయితే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్.